మలయాళంలో మహాభారతంలో మీరు చేస్తున్నట్టు.
అడిగారు, బట్ ఆ సినిమా స్టార్ట్ అవ్వ they are planning.
ఏ క్యారెక్టర్ అడిగారు?
కర్ణుడు అంటున్నారు.
ఏ క్యారెక్టర్ అడిగారు?
కర్ణుడు క్యారెక్టర్ అడిగారు.
కర్ణుడు.
మీకు ఒక ఐడియా ఉందా చేయాలన్న ఇంట్రెస్ట్ మీకు?
కీలకమైన క్యారెక్టర్.
నాకు ఎప్పటి నుంచో నాకు ఉంది, బట్ వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఆయన Vasudev Nair is one of the best screenplay writers in the country, 5 times national awards. ఆయన స్క్రీన్ ప్లేస్ ఇంతకుముందు చదివాను, ఫెంటాస్టిక్ స్క్రీన్ ప్లే.
కర్ణుడి కన్నా శ్రీకృష్ణుడు అయితే బాగుంటుందని అనుకుంటున్నాను.
మీసం తీసేస్తే చూడరు, 2-3 సార్లు తీస్తే చూడట్లేదు.
అన్నమయ్యకే మీసం తెలియదు, మీరు తీస్తారా?
బాహుబలి తర్వాత సౌత్ లో సంఘమిత్ర, మహాభారతం, అల్లు అరవింద్ గారి రామాయణం స్టార్ట్.
లేదు, ఈ మహాభారతం నాకు తెలిసి శ్రీకుమార్ 4 years నుంచి is on the plan. 2 years back screenplay Vasudev Nair గారు ఇచ్చారు. నేను 2 పుస్తకాలు చూశాను. శ్రీకుమార్ అంటే ఈ కళ్యాణ్ జ్యువెలర్స్ వాళ్ళకి is an ad maker basically, అట్లా పరిచయం నాకు. 2 years బ్యాకే అడిగాడు నన్ను, మీకు ఇంట్రెస్ట్ ఉందా అని. మరి భీముడి సైడ్ నుంచి అంటున్నావు, భీముడి సైడ్ నుంచి అంటే నాకేముంటుంది కదా, మోహన్ లాల్ గారు అన్నారు కదా, నాకేముంటుంది అన్నాను.
భీముడు మోహన్ లాల్,
లేదు, all characters are very well extra, కర్ణుడి character మీకు చాలా బాగుంటుందని మా ఫీలింగ్, అందరం అనుకున్నాం. అంటే డెఫినెట్గా you setup the movie, అన్నీ సెటప్ చేసిన తర్వాత
అజయ్ దేవగన్ దుర్యోధనుడు,
కృష్ణుడు ఎవరు బాబు?
చాలా రకరకాలుగా అనుకుంటున్నారు.
అజయ్ దేవగన్ దుర్యోధనుడు.
మీరైతే యాక్ట్ చేసే పని ఉంది బాబు, మీరైతే ఎక్కువగా యాక్ట్ చేసే కర్ణుడైతే కష్టపడాలి, కృష్ణుడైతే.
కర్ణుడే ఇంపార్టెంట్ క్యారెక్టర్.
కృష్ణుడు అయితే అలా నవ్వుతూ ఉంటే చాలు.
కర్ణుడు చాలా ఇంపార్టెంట్ పాత్ర, Very important.
అవును, వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్. నేను అదే నన్ను చిన్న క్యారెక్టర్ అయినా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అవుతూనే చేస్తాను, లేకపోతే చేయను అని చెప్పాను. I don't know అది మెటీరియలైజ్ అవుతుందా అవదా నాకు తెలియదు, but it is on the cards. వాళ్ళు కంప్లీట్గా ప్లాన్ చేస్తున్నారు. I think వాళ్ళు యూనివర్సల్ స్టూడియోస్తో కూడా ఏదో కలిపి చేద్దామని వాళ్ళ ఊహ.